చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లోని తహసీల్దార్ కార్యాలయాల్లో CITU యూనియన్ ఆధ్వర్యంలో అంగన్వాడీ మరియు ఆశా వర్కర్ల నిరసన. కుప్పం నియోజకవర్గంలోని ఆశా వర్కర్లు మరియు అంగన్వాడీ సభ్యులు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కుప్పం నియోజకవర్గం CITU యూనియన్ ప్రధాన కార్యదర్శి పర్మిల మరియు కార్యదర్శి లలిత మాట్లాడుతూ అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లకు కనీస వేతనం పదివేలు మాత్రమే ఇస్తున్నారు. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలలోని అమ్మ ఒడి వర్తించదు అని, అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఇంతవరకు అంగన్వాడీ మరియు ఆశా వర్కర్లకు ఇవ్వలేదని అన్నారు. ఈ విషయమై చర్చించడానికి కుప్పం తహసీల్దార్ కార్యాలయంకు వెళ్తే కాసేపు వెయిట్ చేయమని చెప్పారు. సుమారు ఒకటిన్నర గంట సేపు కార్యాలయం ఎదుట ఎండలో వేచి ఉన్నా కానీ తహసీల్దార్ స్పందించకపోవడం వల్ల కార్యాలయం ఎదుట కూర్చొని నిరసన వ్యక్తం చేయడం జరిగిందని అన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని ఆశా వర్కర్లు మరియు అంగన్వాడీ వర్కర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
కుప్పం ప్రాజెక్ట్ అంగన్వాడీ వర్కర్స్ మేము తొమ్మిది గంటలకంతా ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చినాము.
వన్ బి అడంగులు వచ్చిందా? వన్ బి అడంగులు వచ్చిందా? ఉంది దగ్గర.
నాలుగు మండలాల్లో అన్ని చోట్ల ఎంపీడీఓ గారు బాగా స్పందించి పై స్థాయికి పంపిస్తాము, మీకు న్యాయం చేస్తాము అని చెప్పేసి చెప్పారు.
వన్ బి అడంగులతో ఇదే ఖాతా నెంబర్ మారింది మారిందా?
కుప్పం మండలంలో మాత్రము ఎంఆర్ఓ సార్ గారు దేనికి స్పందించరు.
అది నీది, ఇది కాదు. ఆ వన్ బి అడంగులు వస్తున్నాయి, అదే కాబట్టి నువ్వు తహసీల్దార్కి ఇది ఇచ్చే వన్ బై ఒకటి తీసుకో.
ఇరవై ఆరో తేదీ సమ్మె జరిగినప్పుడు కూడా వస్తే లోపలికి పోతే బయటకు పోండి అని చెప్పేసి మాట్లాడినారు. ఇప్పుడు మేము దాదాపు కుప్పం మండలంలో అందరూ వర్కర్స్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, ఎండలో కూర్చున్నాము.
తహసీల్దార్ దగ్గర సార్ వన్ బిలో ఉంది ఖాతా నెంబర్ మారింది.
కానీ సార్ బయట కూడా రాలేదు. వాళ్ళకి మాకు సమస్యలు సమస్యలు చాలా ఉన్నాయి సార్.
అదే ఆ విషయంగా నేను ఏఆర్ రమ్మనింది.
మా ప్రాజెక్ట్ పరిధిలో దాదాపు నాలుగు సంవత్సరాలుగా టీఏ బిల్స్ లేదు. శాలరీస్ అంతంత మాత్రమే తెలిసిందే. మేము అయినా ప్రజాసేవ చేస్తున్నాము. అయినా మా నాయకులు ఇట్లా పట్టించుకోకుండా మమ్మల్ని తొక్కేస్తున్నారు సార్. పై అధికారులు మాకు న్యాయం చేయాల్సిందిగా కుప్పం ప్రాజెక్ట్ తరఫున కోరుకుంటున్నాం.
మరియు ఆశా వర్కర్స్కు కనీస జీతమే ఇస్తా ఉన్నారు, గౌరవ వేతనమే ఇస్తా ఉన్నారు. పదివేల జీతము ఈరోజు ఈ పదివేల జీతంలోనే అమ్మఒడి వర్తించదు అంటున్నారు. అదే కాకుండా వైఎస్ఆర్ చేయూత పథకం కూడా వర్తించదు అంటున్నారు. అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఇంతవరకు మా అంగన్వాడీ టీచర్స్కు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. ఈ విషయంపై చర్చించడానికి ఈ విషయంపై మేము చర్చించడానికి ఎంఆర్ఓ సార్ గారిని కలిసినాము. దీంతో పోయిన నెల ఇరవై ఆరో తేదీ కూడా కలిసినప్పుడు కూడా సార్ మొదట్లో పోతాను ఏమంటారంటే పోండి బయట అంటారు. మా విషయం ఏం పట్టించుకో. ఈ రోజు అయితే ఒకటిన్నర గంట సేపు వరకు మేము బయట కూర్చున్నాము. కూర్చుంటే కూడా సార్ వచ్చి మాట్లాడలేదు మాతో. తర్వాత మాట్లాడి మా దగ్గర అర్జీ ఏ ఎట్టి పరిస్థితుల్లోనే ఎంఆర్ఓ సార్కి తీసుకోలేదు. మాకు ఈ విషయంగా చాలా బాధాకరంగా ఉంది మాకు. కాబట్టి మాకు దయచేసి పై అధికారులు అమ్మ ఒడిని వర్తించాలని చెప్పి, వైఎస్ఆర్ చేయూత పథకము తర్వాత ఇళ్ల పట్టాలు ఇమ్మని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఆ విధంగా ఇవ్వకపోతే దీనికన్నా పెద్ద ఎత్తున మాది ఉద్యమం జరుగుతుందని చెప్పి.